తెలంగాణ ప్రజలకు నమస్కారం. బీజేపీ కాంగ్రెస్ పార్టీ దోస్తి, ఈరోజు నరేంద్ర మోడీ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ దోస్తి ప్రూఫులతో సహా మరొకసారి ప్రజల ముందుకు వచ్చింది. అది ఎట్లానంటే, ఈరోజు పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయినటువంటి తెలంగాణ ప్రభుత్వం మూసీ సుందరీకరణ పేరుతోని ఒక దాదాపు లక్ష కోట్ల ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు మూసీ నది పునర్జీవన ప్రాజెక్టు కోసము ఈరోజు nirmalasitharaman, కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి nirmalasitharaman ద్వారా, ఆమె డిపార్ట్మెంట్ ద్వారా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుండి నాలుగు వేల ఒక కోట్ల రూపాయల నిధులను, రుణాన్ని ఈరోజు మందు మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు కొన్ని వేల లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు వడ్డీలు కట్టే పరిస్థితి. ఈరోజు ప్రతి వారము ప్రతి వారము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా దాదాపు ఒక ప్రతి వారం మినిమం ఐదు వేలకెళ్ళి ఆరు వేలు ఒక వారం, రెండు వేలు ఒక వారం, ఎనిమిది వేలు ఒక వారం, ఈ విధంగా ఆల్రెడీ మన బాండ్స్, తెలంగాణ బాండ్స్, ప్రభుత్వ బాండ్స్ను ఆల్రెడీ తాకట్టు పెట్టే దుకాణం ఆల్రెడీ నడుస్తూనే ఉంది. రెగ్యులర్గా ఎవ్రీ వీక్ నడుస్తూనే ఉంది. అవి తీసుకొని అప్పులు తీసుకొని నడిపించే ప్రయత్నం ఉంది. ఈరోజు ప్రభుత్వం ఎక్కడ కూడా దీనిపైన ఈ అప్పులు తీర్పానే ఆలోచన కానీ, లేకుంటే మన అప్పులు తగ్గించే ఆలోచన కానీ ఎక్కడ లేదు. ఉన్న రోజులు దోచుకపోవాలి, ఇదే దుకాణంతో ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది. దానికి పూర్తి సహ సహాయ సహకారాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. దీనికి అసలు మూసీ ప్రాజెక్ట్ ఏంటిది, మూసీ ప్రాజెక్ట్ అనేది అవసరమా లేదా అని చెప్పేసి నేను గతంలో అనేకమైన వీడియోలు చేసినా, నేను దాని మీద దాని లోప లోపలికి పోవాల్సిన పరిస్థితి ఈరోజు అవసరం లేదు. కానీ ఈరోజు కేంద్రం కేంద్రమే దగ్గర ఉండి ఈ ప్రాజెక్ట్ ఇప్పిస్తున్నానంటే, ఈరోజు fourth C M Ramesh B J P M P, మరి ఆయన కంపెనీకి ఈరోజు తెలంగాణలో కాంట్రాక్ట్లు వస్తూ ఉన్నాయి. ఆయన ఏమైనా మీడియేటింగ్ ఇచ్చిండా, మీడియేటర్గా ఉండి ఈరోజు ఈ రుణమస్టట్ చేసిండా అనే అనుమానాలు కూడా ఈరోజు తెలంగాణ ప్రజలకు వస్తుంది. అంతేకాకుండా ఈరోజు as per the as per the agreement with the state government, Asian Development will disburse four thousand one hundred crores in the first phase. అంటే మొదటి ఫేజ్లో నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు వస్తాయి. అంతేకాకుండా the sources said a కాన్సర్ కాంప్ర comprising Meinhardt, Cushman, Wakefield, Rios, Z H A and S O M will submit D P Rs and detailed plans within two weeks. రెండు వే రెండు వారాలలో దీన్ని డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ కూడా సబ్మిట్ చేస్తామని వాళ్ళు చెప్పిండ్రు. అసలు ఈ డిపిఆర్ డిపిఆర్లో ఏముంది, దేనికోసం ఉంది, ఇది ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే ఆల్రెడీ లక్ష కోట్ల రూపాయలతోని కాళేశ్వరం కట్టిండ్రు, దానిపైన ఒక జ్యుడిషియల్ కమిటీ వేసిండ్రు. ఈరోజు ఆల్రెడీ పెద్ద ఎత్తున కాళేశ్వరం ఎటువంటి లాభం లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ అంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరొకసారి లక్ష కోట్ల రూపాయలు మూసీ సుందరీకరణ కోసం అప్పుల తెలంగాణలో పైన ఈరోజు మోపుతుండు. మరి దానివల్ల ఉపయోగం అంత అర్జెంట్ నాకు ఏమున్నది, ఈరోజు నేను అప్పు అప్పై ఉన్నా అని సగటు మనిషి తెలంగాణలో అంటుండు. నాకు విద్య దూరమైంది, నాకు వైద్యం దూరమైంది, నాకు యూరియా దూరమైంది అని రైతు అంటాడు. రోగులేమో నాకు వైద్యం దూరమైందని వాళ్ళు అంటారు, రైతులు యూరియా దూరమైందని వీళ్ళు అంటారు, విద్య దూరమైంది విద్యార్థులు అంటారు, మాకు సరైన వసతులు లేవని విద్యార్థులు అంటారు స్కూల్లో కానీ కాలేజీలలో కానీ ప్రభుత్వ పరంగా ముఖ్యంగా. ఈరోజు ఫీ ఎంబర్ ఫీజు రియంబర్స్మెంట్ పే చేసే స్థితిలో ఈరోజు ప్రభుత్వం లేదు. కాలేజీలు రోడ్లపైన ఎక్కి మేము బంద్ చేస్తామని బెదిరించి బ్లాక్మెయిల్ చేస్తే తప్ప, అంటే రేవంత్ రెడ్డి మార్గంలో ఈరోజు ప్రైవేట్ కాలేజీలు కానీ లేకుంటే ఆరోగ్యశ్రీ కానీ డాక్టర్లు పోయే పరిస్థితి ఏర్పడ్డారంటే ఈరోజు ప్రభుత్వం ఎక్కడ ఉన్నాము, మన పరిస్థితి ఏంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇటు ఉద్యోగులు కానీ లేకుంటే ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఈరోజు ప్రైవేట్ కాలేజీలు కానీ నీకు మూసి సుందరీకరణ చేయనికి నీకు పైసలు తిననీకి విమానాలలో బయట దేశాలు పోనీకి నీకు పైసలు ఉంటే కానీ ఈరోజు నీకు మా పైసలు కట్టడానికి మీకు డబ్బులు లేవా అని ఈరోజు మేము అంటే బంద్ చేస్తామనే కాడికి ఈరోజు తెగబడ్డారనంటే మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు డీటెయిల్ ప్రీ దీనివల్ల నాకు అర్జెంట్ అంత అర్జెంట్ అర్జెంట్ ఏముంది, నాకు మూసీ సుందరీకరణ వల్ల నాకు అంత అర్జెంట్ ఏముంది, నాకు అంత ఎమర్జెన్సీ ఏముంది? ఈరోజు తెలంగాణ పౌరులు ఎవరు కూడా అది సుందరీకరణ చేయాలని ఎవరేమంటలేరు కదా. ఈరోజు ఇమీడియట్గా దాన్ని బ్యూటిఫికేషన్ చేయాలని ఎవరు అంటలేరు కదా. ఫోర్త్ సిటీ కట్టమని ఎవరు అంటలేరు కదా. ఈరోజు మౌలిక సదుపాయాలకు నన్ను దూరం చేసినావు. ఈరోజు తాగునీరు కానీ లేకుంటే రోడ్ల మరమ్మత్తు కానీ, ఈరోజు విద్యాలయాల్లో వసతులు కానీ, ఆసుపత్రులలో మందులు వసతులు, డాక్టర్లు కానీ, స్టాఫ్ కానీ, ఈరోజు నాకు మౌలిక సదుపాయాలకు దూరం చేసి నాకు సుందరీకరణ అంటావు, నాకు పెద్ద పెద్ద ప్రాజెక్టులు అంటావు, లక్ష కోట్ల ప్రాజెక్టులు తీసుకొచ్చి నా మెడ మీద పెడతావు, నా గుదిబండ పెడతావు, మళ్ళీ నేను నన్ను చూస్తే దొంగను చూసినట్టు చూస్తున్నా అంటావు, నన్ను చూస్తే ఎక్కడ కూడా రూపాయి అప్పు పుడతలేదని అంటావు, నాకు బీజేపీ శత్రువు అంటావు, బీజేపీతో నాకు పడనే పడని అంటావు, బీజేపీ ఎనిమిది మంది ఎంపీలను నువ్వే గెలిపిస్తావు. ఈరోజు తమాషా చేస్తావు నువ్వు. వాళ్ళతోని ఈరోజు శిఖండి లెక్క వాళ్ళని వాడుకుంటా ఈరోజు కేంద్రంకి వెళ్ళి మళ్ళీ నిధులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తావు. ఈ మొత్తం దిగమింగనికే ఈరోజు సీఎం రమేష్ అనేటోని ఒక బ్రోకర్, పొలిటికల్ బ్రోకర్ అంటే తీసుకొచ్చుకొని ఈరోజు తెలంగాణలో వర్కులు ఇప్పించి తెలంగాణ నాయకులను ఛాలెంజ్ చేసే స్థాయికి, తెలంగాణ నాయకులు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టే స్థాయికి ఈరోజు తెగబడ్డాడంటే ఈరోజు ఎవరి ధైర్యం ఉంది? ఎవరు ఎన్నుకున్నారు?
ఈరోజు బీసీ బీజేపీ నాయకులు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీరు నోటు తెరవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు మీరు మా మీరు మంజూరు చేయించిండ్రు కదా, దీనివల్ల ఉపయోగం ఏందని ఇద్దరు కేంద్ర మంత్రులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మీరు బాజాబ్తా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. కిషన్ రెడ్డి గారు, బండి బండి సంజయ్ గారు, మీరైతే ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళే కదా, ఈ రాష్ట్రంలో మీరు ఉంటున్నారు కదా, ఈ రాష్ట్రంలో మీరు ఏలుతున్నారు కదా, ఈ రాష్ట్రంలో మీరు ఇద్దరు ఎంపీలు కదా, ఈరోజు మీరు చెప్పాలి. హైదరాబాద్ మీద గత సంవత్సరము ఒక నెల రోజుల పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కు వ్యతిరేకంగా ఒక్క రోజు కూడా ఈ ఇద్దరు కేంద్ర మంత్రులు ఒక్క రోజు కూడా మాట్లాడరు. ఒక ఆయన సికింద్రాబాద్ ఎంపీ ఉంటాడు, ఒక ఆయన కేంద్ర సహాయ మంత్రిగా ఉంటాడు, ఎంఐఎం ఎంపీ ఉంటాడు. ఎవ్వరు కూడా నోటు నోరు తెరవరు హైదరాబాద్ మీద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎందుకు పెట్టిండ్రని. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్ యొక్క పరపతిని తగ్గించే ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి చేయలేదా? ఈరోజు ఆంధ్రాకు లభించే లాభం చేకూర్చేటట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి వ్యవహరించలేదా? ఈ ఈరోజు మళ్ళా ఏది మళ్ళీ హైదరాబాద్ పరపతి పెంచడానికి నేను మూసీ కడతా అని చెప్పేసి చెప్తున్నా మూసీరెడ్డి, మీ పిల్లల పేర్లు కూడా మూసీ అని పెట్టుకోవచ్చు అని చెప్పుకునే మూసీరెడ్డి, ఈరోజు మూసీ అనక నీకు అంత ప్రేమ ఎందుకు? ఈ మూసి మూసీరెడ్డికి కేవలం ఈరోజు కమిషన్ల కోసమే ఆ నిర్మాణాలు తప్ప ఏం లేదు. ఈరోజు ఏం లేదు. ఏమనంటే మీరు కాళేశ్వరం కట్టలేదా, నేను ఇది కట్టుకొని తింటానని అని కాడికి ఈరోజు దిగజారిర్రు. బీజేపీ నాయకులకు, బీజేపీ ఎంపీలకు, మీ బీజేపీ మంత్రులకు మీకు ఏమైనా వాటాలు ఉన్నాయా? ఎందుకు ఎందుకు శాంక్షన్ చేస్తున్నారు? దేనికోసం శాంక్షన్ చేస్తున్నారు? దీనివల్ల అంత ఎమర్జెన్సీ, అంత అత్యవసరం ఏమున్నది? ఈరోజు వానలతోని తుఫాన్లతోని ఈరోజు తెలంగాణ అతలాకుతలమవుతా ఉన్నది. రోడ్లు ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు, ఒక్క సెంటీమీటర్ నీళ్లు పడితేనే రోడ్లు మొత్తం ప్యాక్ అయిపోతున్నాయి, రోడ్లు నిండిపోతుంది. ఈరోజు కాంక్రీట్ హబ్గా తెలంగాణ మారింది. నీళ్లు పోనీకి మార్గాలు లేవు ఈరోజు. ఆ పర్మిషన్లు మొత్తం మళ్ళీ మీరే ఇస్తారు, ఈ పాలకులే ఇస్తారు అన్నిటికీ. మళ్ళీ రోడ్లు గతుకుల రోడ్లు, ఆ కంకర రోడ్లు గతుకుల రోడ్లు లోపట. ఈరోజు స్పాన్లైట్ ప్రాబ్లమ్స్ ఎక్కడలేని సమస్యలన్నీ వస్తున్నాయి దీనివల్ల. ఇవన్నీ నువ్వు పక్కన పెట్టి మౌలిక సదుపాయాలకు జనాన్ని దూరం చేసి ఈరోజు నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు మొదటి విడతగా ఈరోజు ఏడీబీ బ్యాంక్ వెళ్ళి తెచ్చుకొని వచ్చి ఈరోజు నీవు మూసి పనులు నేను మొదలు పెడతా పెట్టబోతున్నానంటే ఇది కేవలం కమిషన్ల ఫోర్త్ సిటీ కానీ ఇది కానీ రెండు కూడా కానాకు నయ్యి అంటే ఎల్లికో బులావ్ అన్నట్టు ఈరోజు రెండు కూడా ఈ రెండు కూడా మీరు చేసేది ఒకటే. దేనికోసం అంటే ఈరోజు కమిషన్ల కోసం, డబ్బు కోసం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రాన్ని ఏలుతున్నది ఒక దొంగ ప్రభుత్వం, దొంగ చేతుల్లో తెలంగాణ ఉన్నది. అది దొంగ కేసుల ఏద ఏకంగా జైలుకు పోయి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు తెలంగాణ సిగ్గులేని కాంగ్రెస్ పార్టీ ఇటువంటి తీసుకొని వచ్చి ఈరోజు తెలంగాణ ఆగం చేస్తుంది. గత పదిహేళ్ళు ఆగమైందంటే ఈ ఇప్పుడు కూడా ఆగమే, ఆగం దిశగానే పోతుంది. మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ తెలంగాణ అప్పుల పాలవుతుంది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత బంగారు తెలంగాణ అంటారు, బంగారు గిన్నెలలో వండుకోవాలంటారు, బంగారు గిన్నెలలో తినాలంటారు, బంగారు గంటలు వాడాలంటారు, బంగారు గోడలు, బంగారు వీధులు, అన్ని బంగారమయం అని అంటారు, బంగారు తెలంగాణ అంటే. కానీ ఈరోజు బతుకు బూడిద బతుకు అయిపోయింది తెలంగాణ, అప్పుల పాలైపోయింది. ఈరోజు అప్రతిష్ట పాలైపోయేటట్టుగా చేసిండ్రు. ప్రతి రంగంలో ఒక్క రంగ ఈ పలానా రంగంలో ఈరోజు బ్రహ్మాండం ఒక్క రంగం చూపించే పరిస్థితి ఈరోజు మొత్తం అబద్ధాలమయ మోసాలు. గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఎట్లుందంటారు, ఇప్పుడు ఇక్కడ మేము తన్నులు తింటా ఉంటే ఈ ప్రభుత్వంతో గత ప్రభుత్వం ఎట్లుండే అని మైక్ తీసుకొచ్చి ముందు పెడతారు. గత ముఖ్యమంత్రి ఎట్లుండే ఎట్లా అంటారంటారు, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే నా అని అడుగుతారు. ఈరోజు ఇద్దరు కూడా మొదలుపెట్టింది కొనసాగిస్తుండు. నువ్వు లక్ష కోట్లు సంపాదిస్తావా, నేను పది లక్షల కోట్లు సంపాదించి చూస్తే చూపెడతా చూడు. నువ్వు ఐదు లక్షల కోట్లు సంపాదించినా నేను ఇరవై కోట్లు సంపాదిస్తా చూడు. జనాన్ని నువ్వు ఎంత దోసుకున్నావు నేను అంతకంటే డబల్ దోసుకుంటా చూడు. కాబట్టి ఈరోజు తెలంగాణను ఆగం చేసే పరిస్థితి ఈరోజు ఉన్నది. కా ఖచ్చితంగా ఈ వీడియోను మీరు మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. నిజంగా మూసి అనేది అవసరమా లేదా, అత్యవసర అవసరమైతే అత్యవసరమా లేదా, మౌలిక సదుపాయాలు మనకు అవసరమా, అవన్నీ ఉండంగా ఇవి కట్టుకుంటే మంచిదా, ఇవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు దాని మీద దృష్టి పెట్టడం అవసరమా? ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.